ఈ ప్రోక్షణ ద్వారా తొలగి భగవంతునికి ఆరాధనకి ఉపయోగపడేటట్లు ఒక యోగ్యతని మనం సంపాదించగలుగుతాం. అలాంటి సుదర్శన అనుగ్రహాన్ని మనకి అందిస్తున్నారు. అంతా కూడా ప్రోక్షణలో పాల్గొనండి. మన స్వాములు చేస్తున్నారు. కింద ఉండేటటువంటి ఉభయదారులుగా ఉన్నటువంటి యజమానులుగా కూర్చున్న వారి చేత ఆచమనం చేయించారు. మనం అంతా కలిసి సంకల్పం చేశాం సామూహికంగా. ఇప్పుడు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం.
దేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి. రక్షాసూత్రాదిదేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి.
ముందుగా కంకణ ధారణ జరుగుతుంది కళ్యాణ మహోత్సవ ఘట్టంలో.
పునాతు మాం పాపోహిష్టామయో తీర్థాదనా
స్వామి అమ్మనే స్వీకరిస్తాను అని తాను, అలానే స్వామినే స్వీకరిస్తాను అని సీతా అమ్మవారు ప్రతిజ్ఞ చేసుకుంటూ వారు కంకణాన్ని ధరిస్తున్నారు.
ఆచమనం సమర్పయామి. వస్త్ర ఉపవీతార్థమక్షతాని సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. పూజయామి. స్నాపయామి. మూర్ధానం దివారతం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవితం సమ్రాట్
ఆ కంకణాన్ని, రక్షాసూత్రాన్ని పూజ చేస్తున్నారు. దాంట్లో లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేసి ఉపచారాలు సమర్పించి ముందుగా స్వామి యొక్క కుడి చేతికి ధరింపచేస్తారు కంకణాన్ని.
సమర్పయామి.
ఆ తర్వాత సీతా అమ్మవారి యొక్క ఎడమ చేతికి ధరింపచేస్తారు.
మధ్యే మధ్యే పాణి సమర్పయామి.
పైన వేదిక పైన అమ్మవారికి స్వామికి కంకణ ధారణ అయిన తర్వాత ఉభయదారులుగా ఉండేటటువంటి కళ్యాణ మహోత్సవాన్ని జరిపించడానికి వచ్చినటువంటి యజమానులుగా ఉన్న వారికి కూడా కంకణాన్ని ధరింపచేస్తారు మన స్వాములు.
సమర్పయామి. వాక్య
అయితే చాలా వరకు స్త్రీలు పురుషులకి ఎడమ వైపు కూర్చున్నారు. కానీ మన సంప్రదాయం పురుషునికి కుడివైపు ఉండడమే క్షేమకరం. అది గమనించి అలా ఉండేటట్టుగా చూడండి ఒకసారి. భార్యాభర్తలు దంపతులుగా కూర్చున్నవారు భర్తకు భార్య, భర్తకు కుడివైపు ఉండాలి భార్య. ఎందుకంటే పురుషులకి శుభస్థానము కుడివైపు అని మనకి సాముద్రిక శాస్త్రం జ్యోతిషం తెలియజేస్తుంది.
కూర్చొని ఉండండి, కూర్చొని జరగండి.
అలానే స్త్రీలకి శుభస్థానము ఎడమవైపు. ఇరువురు కూడా ఒకరి క్షేమాన్ని ఒకరు కోరుకుంటూ ఉండాలి. కాబట్టి ఎప్పుడు కూడా ఇలానే పురుషునికి కుడివైపు స్త్రీ, స్త్రీకి ఎడమవైపు పురుషుడు ఉండేటట్టుగా ఉండాలి. మన కళ్యాణ మండపం పైన కూడా స్వామి అమ్మవారు కూడా అలానే వేంచేస్తున్నారు. కంకణాన్ని ధరింపచేస్తున్నారు మనకి దర్శింపచేస్తూ. ఒకసారి గోవిందనామాన్ని మనం గట్టిగా ఏకకంఠంగా పలుకుతూ నమస్కారం చేస్తూ ఆ కంకణ ధారణాన్ని మనం సేవిద్దాం. గోవిందా! ఓం విశ్వే ते సవానేషు ప్రవాచ్యాయ జగద్ధామఘవన్నింద్ర సున్వతే పారావతంయత్పూరుషం భృతం వస్వపావ్రోణోచ్చరభాయ ఋషీబంధవే. ఓం బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణియం కృష్ణభోజస్సుభితముగ్రవీరాం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. గోవింద రాజా రామచంద్ర మహారాజ్ కీ, బోల్ సీతామాయి కీ.
సమర్పయామి.
అయం ముహూర్త సుముహూర్తోస్తు.
వస్త్రవేదార్థమక్షదాన్ని సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం పుష్పైః పూజయామి.
శ్రీరామచంద్రుడు సీతమ్మనే స్వీకరిస్తాను పెద్దలు చెప్పినట్టుగా అని తాను కంకణాన్ని ధరించాడు.
దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
అలానే చెప్పినట్టుగా రామచంద్రుణ్ణే నేను స్వీకరిస్తాను అని సీతా అమ్మవారు కంకణాన్ని ధరించారు. ఇప్పుడు వారిరువురు కలిసి ఉండాలి, అలా మేము సేవ చేసుకుంటాము అని మనం ఉన్నటువంటి ఉభయదారులుగా ఉన్నటువంటి యజమానులంతా కూడా కంకణాన్ని ధరిస్తున్నారు, ధరింపచేస్తున్నారు మన స్వాములు.
సమర్పయామి. సమర్పయామి.
ఆ తరువాత కళ్యాణ మహోత్సవ ఘట్టంలో ఉన్నటువంటి మరొక కార్యక్రమాన్ని మనం సేవించుకుంటున్నాం.
సమర్పయామి.
యజ్ఞోపవీత ఆరాధన. యజ్ఞోపవీత ధారణకి ముందుగా ఆ యజ్ఞ సూత్రాలకు ఆరాధన చేసి నారాయణుణ్ణి ఆవాహన చేసి
ఓం
అర్చన చేసి మనకి దర్శింపచేస్తున్నారు.
పరిపాతయా. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ప్రచోదయాత్.
రామచంద్రుడు పుట్టాడు, ఇప్పుడే పెరిగాడు, అప్పుడే అతను నేర్చుకోవలసినటువంటి వేద అధ్యయనం, ధనుర్వేద శాస్త్రము అన్నిటిని కూడా పూర్తి చేశాడు.
గోవింద గోవింద.
12 సంవత్సరాల వయసు వచ్చింది. ఇక వేద విద్య పూర్తి అయింది, చదవవలసింది. ఇంకా బ్రహ్మచర్య ఆశ్రమం పూర్తయింది. తర్వాత ఉండేటటువంటి ఆశ్రమాన్ని అంటే గృహస్థ ఆశ్రమాన్ని స్వీకరించడానికి ఇతడు తగును అని దశరథ మహారాజు ఆలోచించాడు, వివాహం చేయాలి అని. ఇందాక మనం విన్నాం ఆచార్యుల యొక్క అనుగ్రహంతో ఆ స్వామికి చదువు పూర్తి అయింది అని గురువు సమర్పించేటువంటి రెండవ యజ్ఞోపవీతాన్ని ధరింపచేస్తున్నారు. ఒకసారి మనమంతా కూడా కనులారా సేవిస్తూ నోరారా భగవన్నామాన్ని చెబుతూ సేవిద్దాం. గోవిందా. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం వ్రతమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. గోవిందా.
రెండవ యజ్ఞోపవీతాన్ని ధరిస్తున్నాడు రామచంద్రుడు అర్చక ముఖంగా. తాను అధ్యయనాన్ని చదువుని ప్రారంభం చేసినప్పుడు గురువు ఒక యజ్ఞోపవీతాన్ని వేశారు. అది పూర్తి అయింది అని తెలియజేస్తూ గురువే మరొక రెండవ యజ్ఞోపవీతాన్ని ధరింపజేశారు. స్వామి స్వీకరించారు. కళ్యాణ ఘడియ ఆసన్నమైంది. ఆ కళ్యాణ మహోత్సవాన్ని జరపాలి అని పెద్దలు ఆలోచిస్తూ ఉండగానే అంతా కూడా దశరథ మహారాజు సభలో ఉండేటువంటి మహానుభావుల్ని రామచంద్రునికి తగిన వధువు లోకంలో ఎక్కడుందో వెతికి రమ్మని ఇక్కడ ఉండేటువంటి పండితుల్ని అందరినీ కూడా పంపిస్తున్నారు. వారు తిరిగి తెలిసి రావడం కోసము అని దారు ఖర్చులు కొన్ని అవసరమవుతాయి కదండి, లోకంలో తిరగాలి అంటే సంభావన సత్కారాలను చేసి పంపించారు. ఇప్పుడు ఆ రామచంద్రుని యొక్క సభ నుండి వచ్చినటువంటి మహానుభావులు రామచంద్రుడు ఏ గోత్రంలో పుట్టాడు, అతని యొక్క వంశ పరంపర అంటారు, అది మనకి వినిపిస్తారు. అలాంటి కళ్యాణ గుణాలు కలిగినటువంటి రామచంద్రుడు సిద్ధంగా ఉన్నాడు, మీరు కన్యాదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని మనల్ని అడుగుతారు. మనం ఎంత ఎందుకు కూర్చున్నాం ఇప్పుడు? కన్యాదానం చేయడానికి. అది ముందు విని అదేంటో మనం కూడా తెలుసుకొని మనం చేయబోయేటువంటి కార్యక్రమాన్ని మనమంతా ఏకకంఠంగా కలిసి చెబుదాం.